ఈరోజు మా నందమూరి కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి. ఆయన ఈ రాష్ట్రంలో, దేశంలో సంక్షేమ కార్యక్రమాలకి నాంది పలికిన నాయకుడు, మహానాయకుడు. అది ఒక బ్రాండ్, ఒక పెన్షన్, ఒక రేషన్ కార్డు, ఒక పక్కా ఇల్లు, ఒక సింగిల్ విండో సిస్టమ్, ఒక మాండలిక వ్యవస్థ, వీటన్నిటికీ ఆజ్యం పోసినాడు. ఇంకొకటి అన్నిటికంటే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు కూడా ఒక ఉమ్మడి నెల్లూరు జిల్లాకి, ఒక్క జిల్లాకి సోమశిల, కండలేరు, సోమశిల 78 టీఎంసీలు, కండలేరు 68 టీఎంసీలు, 146 టీఎంసీల రిజర్వాయర్లను తెచ్చి మాకు పెట్టాడంటే ఆయన పుణ్యం. అది ఊహించనిది. ఇంకే జిల్లాలో, తెలంగాణలో లేదు, రాయలసీమలో లేదు, ఆంధ్రాలో లేదు ఇటువంటి ప్రాజెక్ట్. అయితే కండలేరు ఇతర జిల్లాలకు కూడా ఉంది, కడప, కర్నూలు ఉంది. బట్ 146 టీఎంసీ ఒక్క నెల్లూరు జిల్లా. అది ఎన్టీ రామారావు గారి సృష్టి. ఈ తరతరాలు, రాబోయే తరాలు కూడా ఎన్టీ రామారావు గారికి రుణపడి ఉంటాం. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు ఇరిగేషన్ మినిస్టర్గా నెల్లూరు వైపు, అది కడప మీద పోయేది నెల్లూరు వైపు తరలించి సోమశిల ప్రాజెక్టు 36 టీఎంసీలని 78 టీఎంసీలు చేయించి కండలేరు అది ఏషియన్ కంట్రీస్లో ఒక ఎర్తెన్ డ్యామ్, అతి పెద్ద ఎర్తెన్ డ్యామ్ కండలేరు. వీటన్నిటికీ ఎన్టీ రామారావు గారు, ఆయనకి రైట్ హ్యాండ్గా ఆ రోజు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు సృష్టి.
ఓపెన్ కెనాల్ పెట్టి రైతులకు అందరూ ఉపయోగపడేది.
ఈరోజు నెల్లూరు జిల్లా రైతాంగానికి, ప్రజలకి, పరిశ్రమలకి, తాగునీటికి, సాగునీటికి ఆజ్యం పోసిన మహానాయకుడు ఎన్టీ రామారావు.